కొందరు జల్సాలకు అలవాటు పడి ఈజీ మనీ కోసం చోరీలకు పాల్పడుతుంటారు. మరికొందరైతే దొంగతనమే వృత్తిగా కుటుంబ పోషణ కోసం దోపిడీలు చేస్తుంటారు. కారణమేదైనా చోరీ నేరం. అసలు విషయానికి వస్తే, ఓ ఇంటికి చోరీకి వెళ్లిన దొంగ అక్కడ ఏమీ దొరక్క ఇంటి బయట ఉన్న చెప్పులు ఎత్తుకుని వెళ్లాడు. ఈ ఘటన సంగారెడ్డి జిల్లాలో చోటు చేసుకుంది. సంగారెడ్డి జిల్లా గడ్డిపోతారం మున్సిపాలిటీ పరిధిలో ఇటీవల దొంగల బెడద ఎక్కువైపోయింది. రాత్రి వేళల్లో దొంగల బెడదతో ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. గత కొంతకాలంగా మున్సిపల్ వీధుల్లో ఇంటి బయట ఉన్న విలువైన వస్తువులు, బయట ఆరబెట్టిన బట్టలు మాయమైపోతున్నాయి. పారిశ్రామిక ప్రాంతం కావడంతో ఇతర రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు ఎక్కువగా నివసిస్తుంటారు. ఈ క్రమంలో మంగళవారం రాత్రి ఓ ఇంట్లో చోరీకి వెళ్లాడు ఓ దొంగ. అక్కడ ఏమీ దొరకపోవడంతో నిరుత్సాహంగా వెళ్లిపోతున్న అతనికి ఇంటి ముందు చెప్పులు కనిపించాయి. తన వృత్తి ధర్మం గుర్తుకొచ్చింది. ఖాళీగా వెళ్లడం ఎందుకనుకున్నాడో ఏమో, ఈ వాటికి వీటితో సరిపెట్టుకుంటానన్నట్టుగా ఆ చెప్పులు తీసుకుని వెళ్లిపోయాడు. ఇదంతా అక్కడ ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలో రికార్డైంది. అది చూసిన స్థానికులు అవాక్కయ్యారు. ఏ చిన్నపాటి వస్తువును వదలడం లేదు కదా అనుకున్నారు.